Aag Creations కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఛానల్ ఒక ఒక బంధం, ప్రత్యేకమైనటువంటి బంధం, ఒక అనుబంధంతో వ్యూవర్స్తోని ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నటువంటి ప్రత్యేకమైన ఛానల్ మనది. అయితే మొన్న ఒక విషయం జరిగింది. నానికి నాకు మధ్యన దాదాపుగా ఒక పెద్ద యుద్ధం లాంటిదే జరిగింది. అది ఆ వీడియో తీసే టైంలో సగంలో వీడియో ఆపేసి అన్ని కింద పడేసి ఎవరికాళ్ళు డిస్పోజ్ అయిపోయాం. అది ఒక చిన్న సంఘటన అట్లా దారి తీసింది. అది ఏం చేసిందంటే, నాని అంటే కోతి పనులు చేయటంలో నెంబర్ వన్ కదా, అదేం చేసింది, మా ఫ్యామిలీ గ్రూప్ వాట్సాప్లో పెట్టింది. అది పెట్టంగానే మా మరదలు ఆ వీడియో చూడటం, చూడగానే అంటే బయలుదేరి ఇవాళ మార్నింగ్ ఎయిర్పోర్ట్కి రా వస్తే మేము రిసీవ్ చేసుకున్నాం. ఇప్పుడు ఉంది, మాతో పాటే ఉంది. మా మరదల్ని మీకు పరిచయం చేసే ముందు కొంచెం నేను ఇంట్రడక్షన్ కూడా ఇస్తాను. నాని వాళ్ళిద్దరే ఆడపిల్లలు. అయితే నాకు నానితో నేను ఎంత ఫ్రెండ్లీగా ఉంటానో, మా మరదలు పేరు సునంద, నేను కొంచెం ఏడిపించడానికి సునందదేవి అంటూ ఉంటాను. సునందతో కూడా నాకు అంతే ఫ్రెండ్లీగా అట్లాగే ఉంటాను. జీవితంలో నేను ఒక చేసిన చిన్న పొరపాటు వల్ల తను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. దాదాపుగా ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినాయి. అది కెమెరా ముందు నవ్వుతుంది పిచ్చి మొహందని, నాకు కూడా నవ్వు వస్తుంది. పెళ్లి చేసుకోలేదు. ఆ పొరపాటు ఏంటి అనేది నేను ఇప్పుడే చెప్తాను. అదే సందర్భంలో నాని సునందని ఇద్దరినీ పిలుస్తాను. ముందుగా సునంద నువ్వురా, తర్వాత మీ అక్క వస్తుందిరా. దా వచ్చి మా వ్యూవర్స్కి నమస్కారాలు చెప్పు. మొదటి పరిచయం కదా నువ్వు, దా. యాక్చువల్గా నేను నాకే కాదు తనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. బావా నేను కూడా వస్తాను కెమెరా ముందు ఇట్లా మాట్లాడతాను ఉంది కానీ నాకు భయం అది ఇది అని అంటే, ఏం కాదురా మా వ్యూవర్స్ ఈ కుటుంబం అంటే ఫ్యామిలీ వ్యూవర్స్ అని చెప్పాను నేను. ఎందుకంటే యువతరం కాదు, మనకి ఎక్కువ ఎయిటీ నైంటీ పర్సెంట్ అందరూ మహిళలు, చిన్నపిల్లలేను, చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలేను, రమ్మని చెప్పాను. మరొకసారి దా సునందరా, దా ప్లీజ్ రా, ఏం కాదురా, ఏం కాదు, ఒకసారి కూర్చుంటే భయం పోతుందిరా. రావచ్చు, కూర్చో.
కూర్చో. నా మరదలు నమస్కారం చెప్పు. సునంద, సునందదేవి అంటూ ఉంటాను.
నమస్కారం.
సరే ఏడిపించడానికి అదన్నీ వేరు. కానీ ఇప్పుడు తన్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ముందుకంటే ముందు కొంచెం భయం పోవటానికి. సునంద, మీ బావతో నీకున్నటువంటి పరిచయం కానీ ఆ బంధం కానీ ఎటువంటిది?
నన్ను ఇట్లా తయారు చేసి మీ మీ ముందు తీసుకొచ్చారు నవ్వటానికి. అమ్మో! నేను ఆఫ్ చేస్తానండి.
పోనీ.
సారీ. సో
పోనీ. మీ అక్కతో నీకున్న కూర్చో అని అనుకుంటారు మరదలు చేయబట్టుకున్నాడంటే. కూర్చో.
ఆఫ్ చేయండి. అమ్మా!
ఏంది? నా మరదలు సిగ్గుపడుతున్నట్టుంది, కొంచెం ఆఫ్ చేయమంటుంది. ఆఫ్ చేసే ముందు బావంటే అంత సిగ్గే.
అయినా వ్యూవర్స్ అందరికి తెలుసండి.
అమ్మా.
ఇట్లా డ్రెస్ వేసి ఇట్లా చేశారండి. ఇట్లా కూర్చోబెట్టారు.
అమ్మా.